తెలియాలి, అయిపోయింది కదా.
బాబు త్వరగానే
నాకు తెలియలే.
పుష్పమాలతో దైవ శర్మ గారిని సత్కరిస్తున్నారు లక్ష్మి గారు.
Yes, ready ready,
Thank you.
thank you.
Next Shri Deshpande గారు.
Next
Shri Deshpande
అలా డ్రైవర్ ఉంటాడు.
గురుస్వామిగా స్థితప్రజ్ఞుడు, నిర్మల చరిత్రుడు,
నిలబడి సార్, నించుంటే బాగుంటుంది ఫోటో. ఆ గురుగారు అంటే నించోటే.
శతాయు పురుష అంటున్నారు. శత అంటే
Yes, ready ready sir. Sir ఇటు చూడాలి అందరూ. Yes, ready ready. మీరు కవర్ అవుతారు, కనబడతలేదు. మీరు ఇట్రండి ఇట్రండి, అట్లా ఉండండి. రైట్, ఓకేనండి. నెక్స్ట్ నెక్స్ట్
కొండలు గారు రైట్.
పోండి, పిలిచారు.
శ్రీ కొండలరావు గారు.
రారా నాయన కొండలు.
చలో చలో.
వీరు ప్రకాశం జిల్లా నుంచి వచ్చారు. ప్రకాశం జిల్లా ఆంధ్రప్రదేశ్కి తొలి ముఖ్యమంత్రిని అందించినటువంటి ప్రాంతం.
ఎస్, రెడీ, రైట్ అండి, thank you. Next next next.
ధన్యవాదాలు కొండలరావు గారు. Next Shri Balaraj, Shri Bairaj Mudiraj గారు. బాలరాజ్ గారు డైనమిక్ పర్సన్, గౌతమ్ ఎంటర్ప్రైజెస్ అధిపతి, సౌజన్య ప్రదాత, సేవా సౌభాగ్య సంపన్నుడు, ఆహార్యంలో అనుభవంలో విజ్ఞుడు, సర్వజ్ఞుడు,
Lakshmi Lakshmi ఇప్పుడు మీరు అవార్డు.
అన్ని చేతిలో ఉంగరాలు పెట్టినవాడు అని చెప్పు.
5 వేళ్లకు 10 ఉంగరాలు పెట్టినవాడు, సమస్త స్వర్ణాభరణ భూషితుడు.
Yes, ready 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 sir, sir ready. ఓకేనండి, thank you. Next.
Thank you. Next Shri Prakash Naveen Yadav. Next Balakrishna, నిరంతర గో సేవా తృష్ణ.
Yes sir, ready. ఇక్కడ చూడాలమ్మా లక్ష్మి, దగ్గర సార్, మీరు దగ్గరకు ఉండండి.
Thank you. Over to photographer, the ultimate photographer Hyderabad, respected Lakshman.
Yes, ready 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 ready. Okay, thank you. Next.
Thank you. Next Shri N Narasimharao గారు, డివోషనల్ సింగర్. లక్ష్మణ్
నీ దండం పెడతాను నా నాకు, నేను రెడీగా ఉన్నా, నా వాళ్ళు లేరు. Yes, ready sir, ready sir, ready sir.
powerful singer.
Look here, look here sir, చూడాలి ఇక్కడ. Thank you. Next next.
Shri Gangaputra Narasimharao గారు, లిరిక్ రైటర్ అండ్ సింగర్. ఉన్నారా? రాలేదు. Okay. Next Shri P Keshav గారు, గురుస్వామి.
Keshav Guruswamy లేడు.
వచ్చారా? కేశవ్ గారు కూడా అనుభవజ్ఞుడు,
కేశవ్ మా తమ్ముళ్ళ అనుభవజ్ఞుడు, మంచివాడు, సాత్విక సాత్వికుడు.
మంచివాడు.
ఎస్ రెడీ సార్, దగ్గర రండి సార్, దగ్గర రండి sir.
శ్రీ
Yes ready.
చెట్ట రాము గారు కొన్ని వేల మందితో మహాపడి పూజను అత్యంత వైభవంగా చేసి హైదరాబాద్కి ఒక కీర్తిని తీసుకొని వచ్చిన వారు. మీ అందరి చప్పట్ల మధ్య వారికి కూడా జయోస్తని ఆశీర్ అభినందన.
అందరికీ ఇక్కడికి వచ్చిన అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు. స్వామి శరణం. ఈ పాదయాత్ర అంటే శబరిమల కానీ, తిరుపతి కానీ, షిరిడి కానీ ముందుగా గుర్తు చేసుకునేది డి వేణుగోపాల గురుస్వామి గారి శిష్య బృందం. సిటీలో, ఊర్లో అన్ని జాగాలు కూడా ఇంతమంది పాదయాత్ర శబరిమలకి వెళ్తున్నారంటే డి వేణుగోపాల్ గురుస్వామి గారిని ముందుగా గుర్తు చేసుకొని అందరూ ఆయనతో నడిచిన వాళ్ళే. అందరం కూడా ఎప్పుడూ ఆయనను మరవకుండా, అందరం వేణుగోపాల్ గురుస్వామిని మరవకుండా అందరం గుర్తు చేసుకోవాలా. స్వామియే శరణమయ్యప్ప.
పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేసి ఒక 4-5 బస్సుల్లో తీసుకుపోతారు వీళ్ళు. ఒకసారి
కాకా తమ్ముడి కొట్టాలి చప్పట్లు. కాకా తమ్ముడు అయ్యప్ప స్వామి భక్తులు పాదయాత్ర ద్వారా ఇవాళ బాలకృష్ణ మంచి అందరూ పొగడ్తలు చంపితే వీడు తిండి పెట్టి చంపుతారు అన్నాడు. మంచి మాట.
మహాపాదయాత్రను వైభవంగా నిర్వహించిన వారు శ్రీధర్మశాస్త్ర మహాపాదయాత్ర బృందం తరఫున బోయినపల్లి వాస్తవ్యులు వీరు
Yes sir, yes sir, దగ్గర రండి సార్. కూర్చోండి కూర్చోండి, ఒక్క నిమిషం, ఒక ఫోటో అయిన తర్వాత నిల్చోండి. రైట్, ఎస్ ఇక్కడ చూడండి సార్.
చిరంజీవి కూర్చో నాయన. చిరంజీవి వెంకటేష్ గారు నాకు చాలా ఆప్తులు. ఆయన ఎంత బలమైన మనిషో అంత ఉపకార బుద్ధికి ప్రత్యేక కొట్టాలి మా గడ్డం వారికి. అయ్యప్ప స్వామి అంటే ప్రాణం ఇచ్చేటువంటి మనిషి.
సార్
చాలా మందిని సొంత ఖర్చుతో తీసుకెళ్ళినటువంటి సౌజన్యమూర్తి మా గడ్డం వారు, వారిని అభినందిస్తున్నాను.
కొంచెం వనకురాయలు గారు దగ్గర రండి.
అవును, ఆ తిండి పెట్టి అందరు పొగడ్తలు చంపితే తిండి పెట్టి చంపుతాడు.
Yes ready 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 sir. Sir ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, స్ట్రేట్ కూర్చోండి, ఇక్కడ చూడండి.
7 సార్లు చేశారు. 25 times he has done Mahapadayatra to Sabarimala from Hyderabad.
Yes sir, yes sir, దగ్గర రండి సార్. ఎస్ ఇక్కడ చూడండి sir.
All these people. Okay.
మెమంటో అయ్యమ్మా, మెమంటో ఇయ్యాలి. Yes ready.
రెండో
ఇది పెట్టండి సార్. సార్ ఇక్కడ చూడాలి, నించోండి సార్ ఒకసారి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
ఈ ఫోటోలన్నీ ట్రైనీ టీవీ వద్ద ఇక్కడ కౌంటర్లో ఉన్నాయి, మీరు సంప్రదించి పెద్ద ఫోటోలు మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా నరసింహ గారికి వీరి పేరుతో ఇచ్చిన అవార్డు ఇది, వేరే వారి తరఫున తీసుకున్నారు, ఇప్పుడు వీరికి.
నేను లేను, ఇది తీసుకో.
Please sir welcome.
ఇస్తున్నాడు ఎమ్మటే, ఇస్తుండే ఎమ్మటే ఫ్రెండ్స్. అయిపోయింది కదా సార్. ఓకే ఓకేనండి. నిలబడండి, చేరుకో.
కర్చీఫ్నే కఫ్నీగా మలుచుకున్నవాడు, నిరంతర అయ్యప్ప స్వామి సేవా దురంధరుడు సిహెచ్ రాజేష్, శబరిమల మహాపాదయాత్ర సమన్వితుడు. KJ Yesudas excellence award is being bestowed upon him. Thank you.
Yes ready. నించోండి ఒకసారి. ఏ బాబు, చిన్న బాబు ఇక్కడ.
శబరిమల మహాపాదయాత్రలో పాల్గొన్నటువంటి భక్తి తత్పరుల్ని కేజే యేసుదాస్ గారి పేరుతో సత్కరిస్తున్న సభ ఇది. I request Nitish to receive the felicitation. Next Sai Kumar Biridi.
Yes ready, ready sir. ఇక్కడ చూడండి లక్ష్మి గారు, నించోండి. సరే right. Yes sir, yes ready. Lakshmi గారు ఇక్కడ చూడండి.
దైవంగ శర్మ గారు, శ్రీనాథ్ ఉరఫ్ టింకు.
సాల్వ్ అయ్యాలి, సాల్వ్ అయ్యాలి. తాగుతుంది రా.
మార్కెటింగ్ లో ఇతను కూడా విజృంభిస్తున్నాడు. మధుప్రియ మిత్రుడు.
Yes sir, ready, ready sir. ఇక్కడ చూడాలి అందరూ. సార్ ఇక్కడ చూడండి. ఎస్ thank you. నించోండి సార్ ఒకసారి.
చప్పట్ల ద్వారా అందించాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే ఓకేనండి. నెక్స్ట్ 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 జంటి గారు నెక్స్ట్.
ఎవరమ్మా? అదేవిధంగా శ్రీ
అట్లనే కొంచెం అటు తిరగండి సార్, కొంచెం అటు వెళ్ళిపోండి. వెనక రండి. ఎస్ రెడీ, కొంచెం నించు. Yes ready,
Sushil Gupta, Sushil Guruswamy గారు అండి. ఇందాక మిస్ అయినారు
yes ready, ready Ready Sharma, yes ready. Lakshmi గారు ఇక్కడ చూడండి, లక్ష్మి గారు.
సుశీల్ గారు ఉన్నారా?
రైట్ రెడీ, ఇక్కడ చూడాలి sir. Thank you, thank you. Next next sir, వెనక వెనక రండి, వెనకకు వచ్చేయండి. మేము కూర్చోండి, కూర్చోండి
Thank you.
Sir. Sir మీ చెయ్యి వస్తుంది అలా. ఎస్ రెడీ రెడీ సార్, ఇక్కడ చూడండి. నిల్చోండి ఒకసారి, ఒకసారి. ఎస్ రెడీ సార్, ఇటువైపు చూడాలి. లక్ష్మి గారు
అంటే మా మధుబాబు శాస్త్రి పాట వింటాను, అంత గొప్ప గాయకుడు మావాడు.
కొడుతున్నా కొడుతున్నా అప్పటి నుంచి వెళ్ళి
నేను డిస్క్లోజ్ చేయొచ్చో ఆయన విగ్రహాన్ని కూడా జగిత్యాలలో కానీ ధర్మపూర్లో పెట్టే సంకల్పం చేశాడు. భాగ్యనగరంలో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఆ ప్రయత్నం ఫలితాలు కోరుకుంటూ ఇవాళ ఉద్యోగంలో ఉన్న ధర్మంలో ఉన్నట్టు చిరంజీవి రమణారెడ్డి గారు బాలకృష్ణ గారు సెలవుతో సత్కరిస్తారు. బాలకృష్ణ నువ్వు వేయరా.
ఉంది
మరి రమణారెడ్డి గారు అనేక సినిమాలకు కూడా ట్రాక్స్ పాడువారు, నేపథ్య గానం అందించేవారు.
ఒక్కసారి ఒక్కసారి గురుగారు ఒక్క నిమిషం.
ఓకే
లక్ష్మి దగ్గర
ఓకే. ఫోటోలు తీయడం చక్కటి కళ, ఇన్ టైంలో తీయడం ప్రచండమైన కళ.
నాయనా నీ దండం పెడుతున్నా, నన్ను ఆడుకోకు.
Thank you. Next Madhubabu Sastry, శాస్త్రములు చదివిన వాడు శాస్త్రి, వైదిక క్రతు నిర్వహణ శర్మిష్ఠుడు శర్మ. Thank you. Next
yes ఇటు తిరగాలి. గురుగారు గురుగారు. Okay next.
ధన్యవాదాలు. ఇప్పుడు సభాధ్యక్షుడి యొక్క తొలి పలుకులుగా పెద్దలు దైవజ్ఞ శర్మ గారి శుభ అభిభాషణం. స్వాగతం. నీరు లేకపోతే నది కాదు, దైవజ్ఞ శర్మ గారు లేకపోతే సభ కాదు అన్నారు.
ఇన్విటేషన్ ఉన్నది అమ్మా, ఉన్నది లేండి
స్వాగతం.
ఉన్నది. అగో
నమోస్తుతే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, లోపలికి వచ్చి మేడం.
నిధయే సర్వ విజ్ఞానాం విషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. శుభం భూయాత్.
ఒకసారి ఇవ్వండి అంటే
మధురమైన గానంతో పద్యాన్ని అందించాడు మా వేలూరు రామకృష్ణ గారు. స్వాగతం.
తీవ్రస్థాయిలో ఫోటో తీస్తున్న లక్ష్మణ్కి ఆ పక్కనే పోటీగా సెల్ ఫోన్తో దిగిన మిత్రుడు. తమిళ సంప్రదాయ నృత్యం, మన తెలుగు సంప్రదాయ నృత్యం వేలూరు రామకృష్ణ కూచిపూడి. అదేవిధంగా మన నరసింహ తంత్రి కూడా కొంచెం బిజీగా ఉన్నారు, నేను విశిష్ట అతిథిగా విచ్చేస్తున్నారు. ప్రఖ్యాతంగా స్వామివారి 6 ఆలయాలను వినిర్మించాలని వారు షట్శాస్త్ర శిఖామణిగా ఆ హరిహరనందుని పూజిస్తున్నారు. మీ అందరి చప్పటతో డైనమిక్ ఆస్ట్రాలజర్ కూడా వారు గ్రహగోళ గణనలో పట్టు వహించిన దిట్ట జాతకాల పుట్ట.
Right, okay.
Thank you Swami, thank you very much. మరి తర్వాత కేజీ యేసుదాస్ గారి మధుర గానం కొనసాగిస్తున్నారు. I welcome Ramanareddy గారు అండ్ మధుబాబు here and.
కలియుగ అవతారమూర్తి వెంకటేశ్వర స్వామి అయితే కలియుగ ఆరాధ్య దైవం అయ్యప్ప స్వామి. 30-35 సార్లు వెళ్ళి సదాచార సంపత్తితో నిష్ఠగా భగవంతుణ్ణి ఆరాధించి కొండనక కోననక చాలా శ్రమతో కూడినటువంటి యాత్ర బాలకృష్ణ గారు. బాలకృష్ణ గారికి ఎన్నోసార్లు తిరుపతికి అంతా వెళ్ళాడు గోసేవా సర్వం. గౌరవనీయులు తంత్రి గారు నాకు తమ్ముళ్లాగా కేరళ నుంచి వచ్చి తాంత్రిక విద్యలో తనకంటూ ఒక ప్రస్థానాన్ని ఏర్పాటు చేసుకొని ఎంతోమందికి ఉపశమనం కలిగించాడు తంత్రి గారు. ఎక్కడ నయం కానటువంటి క్రానిక్ డిసీజ్ కూడా తంత్రి గారి సమక్షంలో నయమైనట్టు మన చాలామంది ముఖ్యంగా మా సతీష్ చెప్తాడు నాకు. ఈ మధ్య నాలుగైదు సంవత్సరాల నుంచి తంత్రి గారితో మాకు ఆత్మీయంగా ఉన్నారు. చిరంజీవి సతీష్ గారికి ఒక సోదరుడిగా పెద్దనలాగా భావిస్తారు. ఆయనలో గొప్ప లక్షణం ఏంటంటే అందరూ సంపాదిస్తారు కానీ దాతృత్వం ఉండదు. గాంధీ గారు పెద్ద చెయ్యి ఆయన. భగవంతుడు తనకు 1,00,000 ఇస్తే 50,000 ఖర్చు పెట్టేటువంటి గొప్ప సౌజన్యమూర్తి మా తంత్రి గారు. ఎంతోమంది దీక్ష తీసుకుని వాళ్ళకు అన్నహారాలు లేకున్నా, వాళ్ళకి ఛార్జీలు లేకున్నా తన స్వశక్తితో తనకున్నటువంటి మిత ద్రవ్యాన్ని వాళ్ళకి వెచ్చించినటువంటి సౌజన్యమూర్తి తంత్రి గారు. వామాచార పద్ధతిలో తాంత్రిక విద్యకు కేరళ పెట్టింది పేరు. సుదీర్ఘమైనటువంటి దీర్ఘకాలిక వ్యాధులను నయం చేయడానికి తాంత్రిక విద్య పనిచేస్తుందని శాస్త్రాలు చెప్పాయి. ఆ పట్టు వాళ్ళ నాన్నగారి ఆశీర్వాదంతో ఈయన ఒక్కడేతో పాటు చాలామందిని కూడా గాంధీ గారు ఈ ఊళ్ళోకి తీసుకొచ్చిన ఘనత మా తంత్రి. తంత్రి ఎంత బలమైన మనిషో అంత ఉపకారి. కొట్టాలి చప్పట్లు గట్టిగా చెప్పాలి. చాలామందిని బంగారం వేసుకోవచ్చు కానీ అన్ని వేళ్లకు బంగారం పెట్టుకున్నవాడు మావాడు ఒకడే. ఎవరా గాంధీ. గాంధీ కూడా చాలా ఇష్టం ఉంది కానీ బంగారం ఇచ్చేవాడు కావాలి కదా. ఆయన అదృష్టం ఏంటంటే ప్రతి శిష్యుడు ఒక ఉంగరం దొరుకుతాడు. నాకు 40 ఏళ్ళ నుంచి ఏ శిష్యుడు ఒక ఉంగరం వేయలేదు. ఇది మా మేనత్ ఇచ్చిన ఉంగరం ఒకటే ఉంది నాకు.
అత్తగారు ఉంగరం భార్య పవర్ఫుల్, అత్తగారు ఉంగరం అంతకంటే పవర్ఫుల్. ఏదేమైనా కూడా ఇవాళ తంత్రి గారు రావటం, ఉజ్వల ఒక్క మాట చెప్పి మళ్ళీ సభ కూడా ఉంది కాబట్టి ఈ కార్యక్రమానికి గౌరవ పెద్దలు బాలకృష్ణ గారు రావటం, గురువు గారు రావటం, మా దేశపాండే మహబూబ్నగర్ లాంటి ప్రదేశంలో ఒక విశాల కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. దేశపాండేలో గొప్ప అడ్మినిస్ట్రేటర్ ఉంటారు రామకృష్ణ గారు, గొప్ప ఆర్గనైజరు, అడ్మినిస్ట్రేటరు. ఒక 1000 మందిని జమ చేయాలంటే ఒక ఫోన్ చాలు, అంత నెట్వర్క్ అయింది. ఆ రకంగా అయ్యప్పను పరమావధిగా పరమశ్రేష్టంగా భావించేటువంటి దేశపాండే గారికి కూడా సత్కారం. చాలామంది గురుస్వాములు రావాల్సి ఉంది, రావడం సంతోషంగా భావిస్తూ గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ, గోమాత సర్వశ్రేష్టమైంది, 33 కోట్ల దేవతలకు నివాసమైనటువంటి దేవతామూర్తి గోమాత. అలాంటి గోమాతకు తన వ్యాపారాన్ని వదిలిపెట్టి తన వ్యవహారాన్ని పక్కన పెట్టి గోవే పరమధ్యేయంగా పరమధ్యాసగా. అందుకే నేను ఒక మాట అన్నాను, సార్ ఒకటే మాటలో మీరు రాముడి యొక్క ఆవిష్కరణ గురించి చెప్పాలంటే నన్ను మర్యాద పురుషోత్తం రామ్ మోదీ, మర్యాద లక్ష్మణ్ అమర యోగి అన్న, రామ్ మోదీ లక్ష్మణ్ యోగి అన్న బాక్స్ ఐటెం కట్టావు. అలాంటి పెద్దలు బాలకృష్ణ గారి కార్యక్రమాన్ని రావడం సంతోషంగా భావిస్తూ నేను సతీష్ చెప్పాడు, సార్ మేము హాల్ చిన్నగా అయిపోయింది, మేము చేయలేకపోతున్నాం కాబట్టి లిమిటెడ్గా తీసుకున్నామన్నాం. ఇవాళ మళ్ళొక్కసారి భగవంతుడి దయ వల్ల చాలామంది గురుస్వాములు ఈ ఊళ్ళో ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మా రమణారెడ్డి కూడా వచ్చాడు, చాలామంది గాయని గాయకులు వచ్చారు, మా రామకృష్ణ గారు వచ్చారు, మా మణి రవిమంజి గారు వచ్చారు. ఒక పేరు చెప్తే ఇంకో పేరుకి అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ గాయని గాయకులను అభినందిస్తూ ఈ సందర్భంలో మా తంత్రి గారిని ఒక రిక్వెస్ట్ చేస్తున్న, తంత్రి గారు మా ఉజ్వల సంస్థకు మీరు పెన్నిధిగా ఉండాలి, సహకరించాలి. ఎందుకంటే రాబెట్ట నీ మొత్తం పేరేంటి? లక్ష్మి ఒక ఉత్తమ గృహిణి, అటు సంసారాన్ని పిల్లల్ని నిర్వహిస్తూ ఉజ్వల సంస్థకు మొత్తం నెట్వర్క్ అంతా చేసేది లక్ష్మి. లక్ష్మికి డబల్ సపోర్ట్ కొట్టాలి నువ్వు. ఎందుకంటే ఒక ఇల్లాలు కార్యక్రమం నిర్వహించడం చాలా కష్టం. నా కూతురులాగా భావిస్తా. ఇవాళ అటు గృహస్థ ధర్మాన్ని సమర్థవంతంగా సంపూర్ణంగా నిర్వహిస్తూ ఈ ఉజ్వల సంస్థకు వాహికగా పెన్నిధిగా ఉన్నటువంటి ఎన్నో భారీ కార్యక్రమాలు చేసింది. ఒకరోజు బౌద్ధ నగర్లో చేస్తే కనుచూపు మేర జనమే, ఎంత మెథాడికల్గా చేసింది రమణారెడ్డి గారు. దండ, బ్యాడ్జు, మెమోంటో. ఇంకొక విశేషమైన ఉజ్వల్లో ఆ మెమోంటోను ప్రిజర్వ్ చేసుకోవచ్చు మనం. కూరగాయలను తాజాగా ఉండడానికి ఫ్రిడ్జ్లో ఎట్లా దాస్తామో ఈవిడిచ్చిన మెమోంటో కూడా మనం అల్మార్లో దాచుకుంటాం. ఏం రమణారెడ్డి, భవిష్యత్తు రమణారెడ్డి కూడా ఒక అవార్డు నువ్వు. మంచి గాయకుడు మా తమ్ముడు. అయ్యా అన్న, వీళ్ళు చెప్పకపోతే గొడవ. మమతా బెనర్జీ తమ్ముడు వాడు. మా అనిత గారు వచ్చారు, వాళ్ళు మధుబాబు శాస్త్రి గారు అన్నాయన రా. ఇవాళ ఏదైనా చాలా సంతోషం. సుదీర్ఘ ఉపన్యాసానికి వేదిక కాదు. ఈ అమ్మాయి చేసిన, లక్ష్మి గారు చేసిన కార్యక్రమానికి తంత్రి గారు సంతోషంగా భావిస్తూ మళ్ళీ సభా కార్యక్రమం తర్వాత ఉంది అవార్డు. శుభం భవతు.
గురుగారు ఒక మాట వినాలి. మా శివనరసింహ తంత్రి షట్శాస్త్ర ప్రియుడైనట్టు అయ్యప్ప స్వామి వారి 6 ప్రధాన దేవాలయాల్ని భాగ్యనగర్లో వినిర్మించాలని దాని మీద కృషి చేస్తున్నారు. దానికి కూడా మీ శుభాశీస్సులు ఉండాలి.
తప్పక తప్పక. నాకు లాస్ట్ టైము షిప్లో ఒక కార్యక్రమం పెట్టిండు మన డాక్టర్ హుసేన్ సార్ గారు, శిఖరం కృష్ణ గారు పెడితే నేను ముఖ్య అతిథిగా ఉన్నాను. రమణ గారు కూర్చోండి దయచేయండి. ఆయన ఒక ఆశయం, జీవితాశయం ఏంటంటే, నేను చాలా సందర్భాల్లో చెప్పిన లక్ష్మి, ఎంట్రీ కంటే ఎగ్జిట్ బాగుండాలి. ఎంట్రీ మన చేతిలో ఎవరి కడుపులో పుట్టాలనో ఏ రకంగా వ్యవహరించాలనో ఈశ్వరేచ్ఛ ఉంటుంది. ఎగ్జిట్ మాత్రం మనము ఆశించిన రీతిలో జీవితం గడవాలి. ఆయన ఆశయం ఒకటే ఉంది గురువుగారు, మొత్తం ఒక 6 దేవాలయాలు ఒకే ప్రాంగణంలో ఉన్నాయి. మన రామానాయుడు గారు అనేవాడు, ఫస్ట్ కాపీతో వచ్చి సినిమాతో రావాలనేవాడు. ఫస్ట్ కాపీతో స్టూడియోలోకి ఎంట్రీ, మనం బాక్స్తో బయటికి రావాలి. ఆ రకంగా ఒక 6 దేవాలయాలు ప్రాచీన సంప్రదాయానికి అనుకూలంగా ఒక స్థలాన్ని నిర్దేశించి భాగ్యనగరానికి ఒక 20-25 కిలోమీటర్ రేడియస్లో చేద్దాం, 50 కిలోమీటర్ రేడియస్, ఎందుకంటే చాలా కాస్ట్లీ అయింది కాబట్టి. మా కుటుంబం తోటి నేను అప్పుడు అడ్వైజరీ మెంబర్ను, నేను పివిఆర్కే ప్రసాద్, తిరుపతి అనిత, తిరుపతి దాంట్లో నేను మెంబర్గా ఉన్నా. 3 ఏళ్ళు భాగ్యం కలిగించింది భగవంతుడు. రాజశేఖర్ గారు నన్ను అపాయింట్ చేశారు, పివిఆర్కే ప్రసాద్ నేను. అడ్వైజరీ మెంబర్ అంటే చాలా అధికారాలు ఉంటాయి కదా. రమణాచారి గారికి ఫోన్ చేసి మాట్లాడించిన, మాట్లాడితే ఆయన మంచి సౌజన్యమూర్తి రమణాచారి గారు. యేసుదాస్ గారు ఈవో కాబట్టి అన్ని సకల వసతులతో దర్శనం ఏర్పాటు చేస్తే కానీ మీరు ఒక కచేరీ ఇవ్వాలన్నాడు. మహతి ఆడిటోరియంలో గాంధీ గారు నా జీవితంలో 3 రెట్లు జనాలు వస్తే 4 ప్రొజెక్టర్లు పెట్టినా ఇంకా జనాలు ఉన్నారు. 7 గంటలకు మొదలు పెడితే అంతేగారు 9:30 వరకు ఒకటి కదలలేదు. అంత అద్భుతమైనటువంటి. అందుకే ఒక ఆయన మిత్రుడు అన్నాడు, ఒక విశ్లేషకుడు, అయ్యప్ప స్వామి మీద భక్తి కలగాలంటే అయ్యప్ప యేసుదాస్ పాట వినాలన్నాడు ఆయన. ఏరా రామాని రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయేనని వాయుకులను సుబ్బారావు గారు ఒక్కసారి రామ అంటే హనుమత్ ప్రభు రామచంద్రమూర్తి గుణసముద్రుడు మర్యాద పురుషోత్తముడు సాక్షాత్కరించిండు. ఒక్కసారి అయ్యప్ప అంటే సాక్షాత్కరించినటువంటి సౌజన్యమూర్తి పేరులో ఇవాళ అవార్డు పెట్టడం కూడా అతిథి భరితంగా ఉన్నది. చాలామంది గురుస్వాములకు మా కంజర్ల చారి కూడా చాలాసార్లు 12-13 సార్లు నేనే వాడిని రిక్వెస్ట్ చేసినాడు రారా బాబు అని. ఈ యొక్క యజ్ఞతుల్య సభలో పాల్గొనే భాగ్యం కలిగినందుకు అవార్డుల కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా గాంధీ గారిని కోరుతున్నాను.
గురుగారు చాలా ఆనందం. ఈరోజు మా లక్ష్మిని, మా సతీష్ గారిని కూడా ఒక్కసారి మీ చప్పట్లతో ఆశీర్వదించాలి. ఎందుకంటే మా లక్ష్మి ఎక్కడ కార్యక్రమం చేసినా కూడా ఒక వైభవం, ఒక ప్రాభవం. ఒకసారి గురుగారు, సరస్వతి తపస్సు చేసిన వారు దైవజ్ఞ శర్మ గారు
చెప్పాలి. నేను 3 సంవత్సరాల 11 మాట్లాడకుండా ఉన్నా.
3 సంవత్సరాల 11 రోజుల పాటు మౌన దీక్షతో తపస్సు చేసి ఎక్కడా భోజనం చేయకుండా, ఎవరైనా పెడితే తింటారు, లేకుంటే అడగలేదు. ఆ విధంగా తపస్సు చేస్తే ఆ చివరి రోజు ఒక బాల రూపంలో సరస్వతి అమ్మవారు వచ్చింది. ఆయన ట్రాన్స్లో ఉండి అపస్మారక స్థితిలో ఉన్నారు. అప్పుడు ఆయనలో ప్రవేశించింది అమ్మ. అది చూసి ఆయన అప్పటికే భోజనం లేదు 3-4 రోజుల నుంచి, అట్లే పడిపోయాడు. వెంటనే పెషావర్ పీఠాధిపతి తన శిష్యగణంతో వస్తూ, సరస్వతి అమ్మవారిని దర్శనం చేసుకున్న భాగ్యశాలి ఉన్నాడు రా, వారికి అన్నం పెట్టండి అని చెప్పి అన్నాడు. అప్పటి నుంచి ఆయన ప్రభ వెలిగిపోయింది. దైవజ్ఞ శర్మ గారు ఈరోజు బాసరలో చేసినటువంటి అంత స్థితప్రజ్ఞుడు ఆయన, సరస్వతి స్వరూపుడు, హైదరాబాద్లో నడిచే సరస్వతి అంటారు ఆయన్ని. మరి వారికి మీ అందరి చప్పట్ల మధ్య ధన్యవాదాలు. ఇక అందరిలో శక్తి సమన్వితంగా అమ్మవారు ఉంది, ఇక్కడ సరస్వతి ఉంది, లక్ష్మి ఎక్కడ ఇక్కడ ఉంది. ఈమె కూడా ఒకసారి చప్పట్లతో మీరు మా సతీష్ ఏది చేసినా కూడా వెనకాల రూపకల్పన, అడ్మినిస్ట్రేషను, ఆర్గనైజింగ్ మొత్తం మా లక్ష్మియే. మా లక్ష్మి సిట్ అంటే సిట్టు, సతీష్ స్టాండ్ అంటే కూర్చోవాలి. సతీష్ పాత్రికేయ శిఖరం, ధైర్యం ఎక్కువ, వార్తలు తక్కువ. అయితే నాకు మంచి మిత్రుడు. ఉజ్వల అనే సంస్థను పెట్టినప్పటి నుంచి అనేక కార్యక్రమాలు. ఈరోజు కొచ్చిన్ యూనివర్సిటీ సెలబ్రేషన్స్లో చీఫ్ గెస్ట్గా వచ్చారు జేసుదాస్ గారు. అప్పుడు నేను యాంకరింగ్ చేస్తున్నా. స్వామి గీతాలే పాడుమలో నారద తుంబురగానమలో జపమాల ఇల్లంగో కైகளில் మంత్ర శృతి మీటుం తంబురమల్లో స్వామి అయ్యప్ప స్వామి శబరిమల స్వామి అని అద్భుతంగా పాడారు. మనక తెలుగు రాదు, తమిళం రాదు. వెంటనే it is really fantastic, marvellous, stupendous, excellent, extraordinary, super, fine, magnificent, bombastic అని నేను ఇంగ్లీష్లో విజృంభించా. వచ్చి గురుగారు ఇంకోటి పాడండి, ఇంకోటి పాడండి, ఆయనకి తెలుగు వచ్చు, ఇంకా నాకు రాదురా వదిలేయన్నాడు. కాదు సార్ పాడండి సార్, you are dynamic అన్న. వెంటనే ఆయన మైక్ తీసుకొని చమత్కరించాడు, డైనమిక్కా డైనమో వీకా, ఇంకా చాలు అనేసి వెళ్ళిపోయాడు ఆయన. అంత ఇది వారి ఇంట్లో కూడా నేను ఈటీవీ తరఫున అభిరామపురంలో వాళ్ళ ఇంట్లో ఉండి నేను సన్మానం చేశా. పవిత్రమైన కార్యక్రమం చేస్తుంది ఈరోజు మా లక్ష్మి గారు, సతీష్ గారు. మీ అందరూ ఒకసారి చప్పట్లతో వారికి శుభాశీస్సులు అందించవలసిందిగా కోరుతూ ముందుగా.
ఆయనది ఒక చమత్కారం నేను మర్చిపోను. ఈ ఊళ్ళో కచేరీ చేయడానికి వస్తే నాకు ఫోన్ చేసిండ్రు, పలాని హోటల్లో ఉండు తాజ్ కృష్ణాలో మీరు రమ్ము, టీకి రమ్మన్నారు గురువారు అంటే వెళ్ళా. ఒక ఆయన వచ్చాడు. ఇప్పుడు సరస్వతి అనుగ్రహం.